ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. వేదాంత శాస్త్రము అనగా దేవునిని గూర్చి అధ్యయనం చేయుట. ఈ శీర్షిక కింద నేను విడుదల చేసిన గత వీడియోలో దేవుని మౌనము డీయిజమునకు, ఎథిజమునకు, మెటీరియలిజమునకు ఏ విధంగా కారణమవుతుందో మనం చూశాం. నేటి వీడియోలో దేవుని మౌనమునకు గల మూడు కారణములలో ఒక కారణమును తెలుసుకుందాం. నేటి ధ్యానం కొరకు కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుదాం. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినయుంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవనుకొంటివి. ఇక్కడ దేవుడు మౌనముగా ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తుంది. ఎందుకు దేవుడు మౌనముగా ఉన్నాడు? దేవుని యొక్క మౌనాన్ని మనము మూడు దృక్పథాలలో చూడాలి. మొదటి దృక్పథం దైవ వ్యవహార నిర్వహణ దృక్పథం. అంటే దేవుడు ఆయా కాలాల్లో ఆయా విధాలుగా ఉంటాడు. అది ఆయన వ్యవహార నిర్వహణకు సంబంధించినటువంటి విషయం. అర్థమయ్యేలా చెప్పాలంటే మానవ జాతి ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు 6000 సంవత్సరాలు అయింది. ఈ 6000 సంవత్సరాలను మనము కొన్ని యుగాలుగా విభజించవచ్చు. మొదటి యుగము నిష్కల్మష యుగం, అనగా ఏదేను తోటలో ఆదాము హవ్వలు నివసించిన కాలము. రెండవది మనస్సాక్షి యుగం, అనగా ఆదాము హవ్వలు పండు తినిన దినము నుండి నోవాహు వరకు ఉండిన కాలము మనస్సాక్షి యుగం. మూడవది మానవ ప్రభుత్వ యుగం, నోవాహు దగ్గర నుండి అబ్రాహాము వరకు నున్న కాలమును మానవ ప్రభుత్వ యుగము అని అంటాము. తరువాతది వాగ్దాన యుగము, అబ్రాహాము నుండి మోషే వరకు గల కాలాన్ని వాగ్దాన కాలము అంటాం. తరువాతది ధర్మశాస్త్ర యుగము, మోషే నుండి యేసుక్రీస్తు వరకు గల కాలాన్ని ధర్మశాస్త్ర కాలము అంటాం. తరువాతది కృపాకాలము, అనగా పెంతుకోస్తు నుండి క్రీస్తు రెండవ రాకడ వరకు గల కాలాన్ని కృపాకాలము లేక కృపాయుగం అంటారు. దీనినే సంఘకాలము అని కూడా అనొచ్చు. తరువాతది వెయ్యేండ్ల పరిపాలన, అనగా క్రీస్తు పరిపాలనా యుగము. అయితే ఇప్పుడు దేవుని మౌనానికి ఈ యుగములకు సంబంధం ఏమిటని మీరు అడగవచ్చు. ఇప్పుడు మనము కృపాకాలములో ఉన్నాం, అనగా సంఘకాలములో ఉన్నాం. ఈ సంఘకాలములో దేవుడు ప్రజల పట్ల దీర్ఘశాంతము వహిస్తాడు. పాపము చేసినా వెంటనే శిక్ష రాదు. ఎందుకంటే దేవుడు వేచి చూచే మనస్తత్వాన్ని ఇప్పుడు ప్రదర్శిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయములో ఈ విషయాన్ని మనం స్పష్టంగా చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరింతువా. దేవుని అనుగ్రహము అనగా దీర్ఘశాంతము మనము మారు మనసు పొందాలని మనలను ప్రేరేపించుచున్నది. అనగా పాపానికి శిక్ష రాకుండా దేవుడు జోక్యం చేసుకోకుండా దీర్ఘశాంతము వహిస్తున్నాడు. గనుకనే ఆయన దీర్ఘశాంతమును మనము ఆయన మౌనముగా భావిస్తూ ఉన్నాం. ఈ దైవ వ్యవహార నిర్వహణ దృక్పథాన్ని బట్టి ప్రస్తుతం కృపాకాలంలో ఉన్నాము గనుక దేవుడు మౌనముగా ఉండవచ్చు. కానీ ఈ కృపాదినం అయిపోయిన వెంటనే తీర్పు దినము రాబోతుంది. ఆ దినాన దేవుడు తన మౌనము విడిచి అందరూ వినగలిగేలాగా తన శిక్షను ప్రకటిస్తాడు. మనము చదువుకున్న మూల వాక్యములో దేవుడు భక్తిహీనులకు ఆ విషయాన్నే గుర్తు చేస్తున్నాడు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినయుంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకుంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. అంటే దేవుడు త్వరలోనే తన మౌనాన్ని విడిచి తీర్పు దినాన్ని ప్రకటిస్తాడన్నమాట. అప్పుడు ఆయన జోక్యం చేసుకొని పాపమునకు శిక్షను ఆయన విధిస్తాడు. అందుకే బైబిల్ గ్రంథం తెలియచేస్తోంది, భయము నొంది పాపము చేయకుడి. వచ్చే ఎపిసోడ్లో దేవుని మౌనమును సామాన్య జ్ఞాన దృక్పథములో ఏ విధంగా చూడాలో ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది పాపంలో జీవించిన, వాక్యాన్ని అతిక్రమించిన, దౌర్జన్యాలు చేసిన, మోసాలు చేసిన దేవుడు జోక్యం చేసుకోడని నిర్భయంగా జీవిస్తున్నారు. అయితే నువ్వు మౌనాన్ని విడిచి ఏదో ఒక రోజు తీర్పు దినాన్ని ప్రకటిస్తావనే విషయాన్ని ఈ ఎపిసోడ్ ద్వారా నేను ప్రజలకు ప్రకటించాను. గనుక విన్న ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది వారి జీవితాలలో నీకు ప్రాధాన్యత ఇచ్చి నీ వాక్యమును అనుసరించి జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.